La Paz స్వాగతం, సుస్వాగతం. చాలా బాగుంది కదా బ్యాక్ వెనకాల.
పిల్లలతో ప్రపంచయాత్రకి స్వాగతం, సుస్వాగతం.
పిల్లలతో ప్రపంచ యాత్రకి స్వాగతం, సుస్వాగతం.
ఇవాళ మేము గుడాలహారా నుంచి La Paz వచ్చాం. La Paz ఎక్కడుందంటే మెక్సికోలో కాలిఫోర్నియా కింద ఉంది, బాహా కాలిఫోర్నియా అన్నమాట. ఇది బాహా కాలిఫోర్నియా క్యాపిటల్ La Paz.
ఈ ఇల్లు చూసారా అసలు వెనకాల మీకు కనిపిస్తుందో లేదో కెమెరాలో. ఇటు పక్కేమో ములక్కాయ చెట్టు, ఎన్ని ములక్కాయలు ఉన్నాయో, ఎండిపోయినాయి మొత్తం.
ఎవ్వరు కోయటం లేదు, వాడటం లేదు. మంచి మంచి బొద్దుగా ఎంత బాగున్నాయో కాయలు చూడటానికి, బాగా ముదిరిపోయినాయి. మన కూరకైతే ఇప్పుడు పనికిరావు. ఇంకోవైపు కొబ్బరి చెట్లు, ఇంకోవైపు ఏమో ఆరెంజెస్ కూడా ఎవ్వరు కోసుకోవట్లే, ఇంత ఇంత కాయలు ఉన్నాయి, భలే ఉన్నాయి. నిమ్మ చెట్టు, ఇంకోవైపు పూత పూసిన మామిడి చెట్టు ఉంది, చిన్న చిన్న మామిడి పిందెలు ఇప్పుడే పండి భలే ఉంది.
మన మ్యాంగోస్ సూపర్ ఉంటాయి కానీ ఇక్కడ కూడా కొంచెం ఆ రసాలు బంగినపల్లి కొంచెం టేస్ట్ దగ్గర దగ్గరికి వచ్చింది. చాలా ఎంజాయ్ చేస్తున్నాం ఇక్కడ మ్యాంగోస్, అవి సూపర్.
ఏదైనా మన ఇండియాలో ఉన్నంత బాగా, మన టేస్ట్ వేరు అసలు అది.
ఇంకో వేప చెట్టు ఫుల్ మంచి పూతకు వచ్చింది వేప చెట్టు కూడా.
ఇది గుడాలహార అంత వేడిగా లేదు ఇక్కడ. అక్కడేమో 33, 34 ఉంటే ఇక్కడ ఇప్పుడు 26, 27 ఉంది. బాగుంది వాతావరణం, మంచి గాలి వస్తూ ఉంది, చాలా ప్లెజెంట్గా ఉందన్నమాట. ఇల్లు కూడా భలే క్యూట్గా ఉంది, చాలా ఆర్టిస్టిక్గా సర్దారు. ఇంట్లో కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ ఇచ్చారు, బాగుంది. హౌస్ టూర్ చేద్దామా ఇప్పుడు? రండి చూద్దాం.
Let's go. స్వాగతం. మామిడికాయ చెట్లు చూసారా, మామిడి పోత ఫుల్ పిందెలు పిందెలు ఉన్నాయి, చిన్న చిన్న. చూద్దామా, ఓడికోద్దాం రండి. ఆహా, ఇంకొన్ని రోజులు వస్తే ఫుల్ సీజన్లో ఉంటాయి అనుకుంటా. ఇప్పుడే సమ్మర్ ఇక్కడ మొదలైంది, ఇంకో 1 మంత్ అయితే ఫుల్ వచ్చేస్తుంది అనుకోండి. మంచి పూత ఉంది. ఇది మా ఇల్లు. ఇప్పుడు ఇవాళ ఇక్కడ 2 రోజులు ఉండబోతున్నాం. సో లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఆహా, భలే చల్లగా ఉంది ఇల్లు అంతా, చాలా బాగుంది కదా. Hi one construction ఇటు ఎండబట్టలేదు, మొత్తం చెట్లు ఉన్నాయి కదా చుట్టూతూ, ఆ నీడలో ఉంది. అబ్బా ఎంత హాయిగా ఉందో. మన ఇండియాలో లాగా సీలింగ్ ఫ్యాన్ ఇచ్చారు ఇక్కడ. ఇక్కడేమో ఏసీ ఇచ్చారు పైన. ఇదేమో మొత్తం లివింగ్ రూము. హాయిగా టీవీ ఇచ్చారు, టీవీలో నెట్ఫ్లిక్స్ కూడా ఇచ్చారంట. సో ఇవాళ రాత్రి కూర్చొని కొంచెంసేపు సినిమాలు చూసుకోవచ్చు. చెట్టు చూసారా, ఆర్టిఫిషియల్ చెట్టు కానీ ఎంత బాగుందో కదా, చాలా అందంగా ఉంది చెట్టు చూడటానికి. ఇక తర్వాత డైనింగ్ టేబుల్, ఇది ఇక్కడ డైనింగ్ టేబుల్. బా ఏదో డ్రైడ్ ఫ్లవర్స్ అనుకుంటా, ఇల్లంతా మంచి వాసన వస్తుంది దీని నుంచి, చాలా బాగుంది. ఇక్కడ కిచెన్ చూసారా, మన పాత సిమెంట్తో కట్టారు మొత్తం. ఫ్రిడ్జ్, ఇక్కడ వాటర్ డిస్పెన్సర్ ఇచ్చారు దీనికి. హాయిగా మైక్రోవేవ్, గ్లాసులు అన్నీ కట్లరీ ఇచ్చారు చూసారా. అందరూ అనుకుంటారు మేము ఎలా తిరుగుతున్నాము అని. మొత్తం ఎయిర్బిఎన్బిలో ఇదిగోండి చాకులు, హాయిగా మంచి గ్యాస్ పొయ్యి, ఆయిల్ కూడా ఇచ్చారు ఇక్కడ, ఉప్పు, కారం, సాల్ట్, ఇగో గిన్నెలు.
వండుకోవడానికి రకరకాల గిన్నెలు అనమాట. ఇదేమో డిష్ వాష్, అదే కడుక్కోవడానికి. ఇది కూడా చాలా బాగుంది కదా. ఇక్కడ ఏంటంటే ఇక్కడ మెక్సికోలో అందరూ బ్లెండర్లు ఇస్తారు హాయిగా. ఇదేమో కాఫీ మిషను. సో రేపు పొద్దున్న మంచి కాఫీ తాగుతా కూర్చొని రిలాక్స్ అయ్యి తర్వాత బయటకు వెళ్ళొచ్చు. ఇదేమో ఇందాక చూపించాం కదా బ్యాక్ యార్డ్. ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ కూడా సీట్ అవుట్ ఇచ్చారు. సన్ సింబల్. హాయిగా కూర్చుని రేపు పొద్దున్న ఇక్కడ హ్యాపీగా కాఫీ తాగొచ్చు అనమాట. పైన కొబ్బరి చెట్లు, ఇటు పక్కేమో ములగ చెట్లు. ఏదో పల్లెటూరులో ఉన్నట్టుంది, కాకపోతే ఇది ఇక్కడ బాహా కాలిఫోర్నియా అనే ఒక స్టేట్, దాని క్యాపిటల్ అంట. సో తర్వాత వెళ్ళి లోపల బెడ్రూమ్ చూద్దాం పదండి. ఇది ఒక బెడ్రూము, డబల్ సైజ్ బెడ్. ఇదిగో ఇక్కడ ఏసీ ఇచ్చాడు, బాగా చాలా బాగుంది. మొత్తం తీస్తే లైటింగ్కి హాయిగా ఉంది. వెలుతురు మొత్తం క్రాస్ వెంటిలేషన్. దోమలు ఉంటాయి అనుకుంటా సమ్మర్లో, మరి ఇక్కడ దోమతెర కూడా ఇచ్చాడు మనకి. తర్వాత ఇది స్టోరేజ్. స్టోరేజ్ చూడండి, పెద్ద గదిలాగా ఉంది. ఇక్కడ కూర్చుని పడుకోవచ్చు అంత. ఇంకో బంక్ పెట్టేసి లాగా ఉంది ఇది. తర్వాత ఇక్కడ ఇవాన్ చూడండి, ఇస్త్రీ పెట్టు. ఏం చేస్తావు ఇస్త్రీ?
She.
ఇగో ఇదేమో బాత్రూమ్ అనమాట. ఇక్కడ షవర్ ఇచ్చాడు. ఇదేమో టాయిలెట్. చాలా బాగుంది నీట్గా, అంతా చిన్నది కానీ. తర్వాత ఇంకో బెడ్రూమ్ చూద్దాం పదండి. ఇది మాస్టర్ బెడ్రూము. ఇదిగో ఇక్కడే ఏసీ ఇచ్చాడు, ఇక్కడ ఇంకో చిన్న ఫ్యాన్ కూడా ఇచ్చాడు. అబ్బా బెడ్ టెస్ట్ చేద్దాం. బాగుంది క్వాలిటీ బెడ్. తర్వాత ఏమో ఇదిగో వర్క్ చేసుకోవడానికి ఊరినే అంతా ఇక్కడ సిట్అవుట్ ఏరియా లాగా బాగుంది కదా. ఇల్లు నీట్గా ఉంది అంతా, చాలా కంఫర్టబుల్గా ఉంది. 2 బెడ్రూమ్స్, ఏసీలు. ఇప్పుడు అంత వేడిగా లేదు, నెక్స్ట్ 4 రోజులు బాగుంటుంది అంటే వెదరు. సో ఎంజాయ్ చేద్దాం. అక్కడ ఇవాన్ చూడండి, ఏదో కోతేష్టలు వేస్తున్నాడు, అన్నీ ఎక్స్ప్లోర్ చేస్తాడు ఇల్లు ఏమున్నాయా అని. సో కొత్త ఇంటికి వచ్చాం కదా.
ఇదేమో క్యాండిల్.
క్యాండిలా,
నేమో happy birthday.
bye, see you later. La Paz మాల్కాన్లో ఉన్నాం. చాలా బాగా చేశారు చూసారు. ఇక్కడ అంతా 5 కిలోమీటర్స్ మొత్తం ఓషన్ ఎమ్మటే వాక్ వేసారనమాట. నీట్గా భలే ఉంది. కొబ్బరి చెట్లు మధ్యలో తాటి చెట్లు, లైట్లు కూడా భలే పెట్టారు. చాలా అందంగా ఉంది. ఇదంతా బీచ్. ఆ బీచ్ కలర్ చూడండి అసలు ఎంత బాగుందో, గ్రీను బ్లూ షేడ్స్. అవి అక్కడ అపార్ట్మెంట్లు ఉన్నాయి మధ్యలో. నిన్న రాత్రి చూసే క్రూజా అనుకున్నాం, అపార్ట్మెంట్లే మధ్యలో భలే వేసారు అసలు.
అటు వెళ్తే ఇంకొక ఐలాండ్ వస్తుందంట. ఐలాండ్లో చాలా యాక్టివిటీస్ ఉంటాయి. మామూలుగా ఇక్కడ వేల్ వాచింగ్ బాగా పాపులర్. ఏమేమి ఉంటాయంటే blue whales, grey whales, orcas ఇవన్నీ చూడొచ్చంట. కాకపోతే మేము కొంచెం లేట్గా వచ్చాం సీజన్కి. ఈ ఊరు చూద్దామని వచ్చాం. చాలా బాగుంది ఇక్కడ La Paz అని. ఇది బాహా కాలిఫోర్నియా ఇస్తారు అని దాని క్యాపిటల్ అనమాట. వన్ ఆఫ్ the state ఇక్కడ మెక్సికోలో. ఈ స్టేట్ అంతా క్యాపిటల్. ఇక్కడ La Paz సైన్ ఉంది చూసారా? ఆ La Paz సైన్ దగ్గర ఇందాక ఫోటోలు దిగాం. అది చాలా అదే ఫేమస్ సైన్ అనమాట, అందరూ వస్తారు. ఇక్కడ యాక్టివిటీస్ కూడా ఉన్నాయి కొన్ని. ఇక్కడ చూడండి, అక్కడ సైక్లింగ్ చేసుకుంటున్నారు హైర్ చేసుకుని. వీళ్ళేమో పిల్లలేమో ఇసుకతో ఆడుకుంటున్నారు ఇక్కడ. ఆహా, చేతులు చూడండి అలా చేసుకున్నాడు. ఇక్కడ టాకోస్ చాలా బాగున్నాయి, రకరకాల టాకోస్ ఉంటాయంట. ఫిష్ టాకోస్, ప్రాన్ టాకోస్ బాగా పాపులర్. బాహా స్టైల్ అంటారు ఇక్కడ. బాజా ఇది, కాకపోతే స్పానిష్లో జేని హా అంటారు, కానీ బాహా అంటారు అనమాట. సో ఇక్కడ 4 రకాల టాకో షాప్ ఉన్నాయి, ఫిష్ టాకోలు. నెక్స్ట్ 2 రోజులు ఎక్స్ప్లోర్ చేద్దాం, అన్నీ కలిపి వీడియోలో పెడతా చూడండి.
ఆర్ట్ మ్యూజియంకి స్వాగతం. ఈ జోన్ ఆడతాలంటే ఆర్ట్ మ్యూజియం బలవంతర బిల్డింగ్ తెల్లదా. లోపల వెళ్దామా? ఆర్ట్ మ్యూజియం లోపలికి రండి. చూస్తే మెడలు వేస్తుంది, ఏమన్నా మెడలు వేస్తాను ఇట్లా తాళాలి.
మోడర్న్ ఆర్ట్ ఇది అర్థం అవ్వాలి కానీ కొన్ని కొన్ని బాగున్నాయి. ఇక్కడ చూసారా ఏంటో మరి అది. ఇది చాలా బాగుంది కదా, భలే రియలిస్టిక్ చేశారు. అంత పది సైడ్ చూసారా మొత్తం వెనకాల మెక్సికన్ హిస్టరీ అంతా పెయింటింగ్లు వేశారనమాట. ఇది సెంటర్ పీస్ మ్యూజియం మొత్తానికి, చాలా బాగుంది. చూద్దాం పదండి డీటెయిల్గా ఏంటో ఇది. The colour of time అది. ఇది one of the most important painting. అదిగోండి, ఫస్ట్ అందరూ మెక్సికన్లో కేవ్ మ్యాన్ లాగా కేవ్ పెయింటింగ్స్ చేస్తున్నారు అబొరిజినల్స్. అదిగోండి అంతా క్యాక్టస్ చుట్టూ చూసారా, వీళ్ళు చాలా ఎప్పటి నుంచో ఉన్నాయి అనమాట క్యాక్టస్, ఆ ఫ్రూట్స్ అది అంతా వేసారు పెయింటింగ్. అక్కడి నుంచి వెనకాల సీ కనిపిస్తుంది. పక్కన వచ్చి వీళ్ళు క్రిస్టియన్స్, క్రైస్ట్ వాళ్ళు ఫాదర్స్ అందరూ వచ్చి అదిగోండి వాళ్ళందరినీ దీవిస్తున్నారు, క్రిస్టియానిటీకి ఇంట్రడ్యూస్ చేస్తున్నారు అనమాట. చర్చ్ కట్టారు అక్కడ పైన పెయింటింగ్లో.
తర్వాత అంతా ఇండస్ట్రియలైజేషన్, అదిగోండి హార్సెస్, ర్యాంచెస్, అంత ఫార్మింగ్ అదంతా అనమాట, అగ్రికల్చర్. తర్వాత అంతా మోడర్న్ అమెరికా, ఇది ప్రజెంట్ అనమాట, అమెరికనైజేషన్ అయింది. అదిగోండి బీర్ షాపులు, రియల్ ఎస్టేట్లు, ఫిషింగ్, కాఫీ షాపులు, మ్యూజిక్, ఫోటోలు తీసుకోవటం అంతా చాలా బాగుంది. అది పెయింటింగ్ భలే వేసాడు అసలు. మ్యూజియం అదనమాట, చిన్న మ్యూజియము, బాగుంది క్యూట్గా. లైట్లు భలే పెట్టారు కదా, పోల్స్ అన్నీ. ఈ చెట్లు చూసారు వెనకాల పైన గ్రీన్ ఉన్నాయి కదా, వీళ్ళు కొట్టేశారు చూసారా, చూడటానికి అచ్చం పెయింట్ వేసినట్టుంది, కానీ ఆ పైన ఏమో ఆ గ్రీన్ పార్ట్ కొట్టేస్తే భలే ఉంది అసలు చెట్టు. మళ్ళీ పెరుగుతీని కొట్టేస్తారేమో మరి. అదిగోండి ఆకుపచ్చది ఉంది కదా, ఆ పార్ట్ అంతా కొట్టేశారు. ఏదో స్తంభం లాగా ఉంది, భలే ఉన్నాయి అసలు. ఆర్ట్ మ్యూజియం టూర్ అయిపోయినాక ఈవాన్ ఇంట్లో దింపేశాను. ఇక్కడ సన్సెట్ స్పాట్ అంట, హైక్ ఉంటుంది, కింద నుంచి పైకి వెళ్ళాలి. దూరంగా చూస్తే కనిపిస్తుంది కదా అక్కడికి అనమాట. ఇదిగోండి ఇది పాత్, ఇలా పైకి వెళ్ళాలి. పైకి వెళ్తున్నాను చూసారా వాళ్ళు. ఇక్కడంతా క్యాక్టస్లు, పక్కన పెద్ద పెద్ద క్యాక్టస్లు ఉన్నాయి. పాత్ అంతా బాగాలేదు, మొత్తం రాళ్ళు రప్పలు అనమాట, కొంచెం డేంజరస్గా ఉంది, అందుకే పిల్లల్ని తీసుకురాలేదు. వాళ్ళు వెళ్తుంటే వాళ్ళు ఇంకా వెళ్ళిపోతున్నారు అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి సన్సెట్, చూడండి చివరి దాకా.
ఆ క్యాక్టస్ చూసారా ఎంత ఉందో, మెక్సికో జైంట్ క్యాక్టస్ అన్నమాట. అమేజింగ్ ఉంది అసలు ఇక్కడ ల్యాండ్స్కేప్ చూసారు వెనకాల. ఇటంతానేమో వాటరు, ఒకవైపు అంతా సిటీ, అది La Paz. సన్సెట్ ఎంత బాగుందో కదా, అది చూడండి అసలు ఎంత ల్యాండ్స్కేప్ అంతా. ఇదంతా ఊరు, ఆ కింద పార్క్ చేసి వచ్చాం అనమాట. పాత కొంచెం రఫ్గానే ఉందంతా. అమేజింగ్ ఉంది సన్సెట్ అయితే. ఓ సూపర్. ఇది బే ఆఫ్ మెక్సికో అనేవాడి వరకు, ఇప్పుడు ట్రంప్ వచ్చి బే ఆఫ్ కాలిఫోర్నియా చేశాడనమాట. సూర్య భగవానుడికి వీడ్కోలు. అది హైకు. ఓకే, మెల్ల కిందకి వెళ్దాం లైట్ ఉన్నప్పుడే.
ఎవరు
<laughs>
చేపదాం. ఇవాళ చాలా బాగుంది. ఇవాళ బ్యాక్ ఉంది. ఇవాళ అటు మౌంటైన్ పోతుంది, కలర్ పోతుంది. ఇస్తుంది. ఇదేమో పూలు ఉంది లోపల, లోపల ఏమో మొక్కలు ఉన్నాయి దీని మీద. మౌంటైన్ ఏమో అతల.